హాయ్ అండి, నేనైతే ఈరోజు కోడిగుడ్డు గ్రేవీ చేస్తున్నాను. సో దానికోసమని ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి అది హీట్ ఎక్కాక కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లను అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకొని అందులోనే సన్నగా తరుక్కున్న ఆనియన్ వేసి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. సో అవి కూడా వేగాక అందులో కొంచెం అల్లం, రుచికి తగినంత అల్లం వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలి. అది వేగాక అందులో అందులో కొంచెం పసుపు వేసాం కాబట్టి ఇందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు, మసాలా మసాలా అంటే ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులోనే ఒక హాఫ్ గ్లాస్ పెరిగేసుకోవాలి. హాఫ్ గ్లాస్ పెరిగేసి దాన్ని గ్రేవీలాగా ఒక మూడు నాలుగు నిమిషాలు కలుపుకుంటూనే ఉండాలి. సో అలా కలుపుకున్నాక అది గ్రేవీ లెక్క వస్తుంది. ఇలా వచ్చాక అందులోనే మనం ఫ్రై ముందుగా ఫ్రై చేసుకున్న గుడ్లు వేసి ఒక మూడు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకేమన్నా వీడియోలు చేసినా మీకు వస్తాయి. So bye friends.